ఓం సాయిరామ్. కథ అనుభవ జ్ఞానము. ఒకసారి కొందరు వ్యక్తులు ఏరును దాటవలసి వచ్చింది. వారికి దాని లోతు తెలియదు. వారు అక్కడ కూర్చున్న ఇద్దరు వ్యక్తులను చూచి, ఈ ఏరులో ఇక్కడ దిగి వెళ్ళవచ్చునా, ప్రమాదం ఏమీ లేదా అని అడిగారు. వారిలో ఒకడు గుడ్డివాడు, మరొకడు కుంటివాడు. కుంటివాడు ఎడమవైపు కొంచెం దూరం వెళ్ళి అక్కడ దిగితే సులభంగా దాటవచ్చు అన్నాడు. ఇంతలో గుడ్డివాడు, ఇక్కడ చాలా లోతు, కొంచెం ముందుకు వెళ్ళండి అన్నాడు. ప్రయాణికులు వారిద్దరి మాటలను నమ్మలేదు. గుడ్డివాడు ఏటిని చూచి ఉండడు, కుంటివాడు దిగి ఉండడు అని వారికి తెలుసు. వారు ఏం చెయ్యాలి అనుకుంటూ ఉంటే ఒక వ్యక్తి గబగబా ఏటిలోకి అడుగుపెట్టి నడక ప్రారంభించాడు. అతనిని చూచి ఈ ప్రయాణికులు, అయ్యా కొంచెం ఆగండి, మేము కూడా వస్తాం మీ వెనుక అని అన్నారు. ఆ వ్యక్తి ముందు పోతుంటే వీరు అతనిని అనుసరించారు. అనుభవ జ్ఞానము అన్నింటికన్నా గొప్పది. విషయములను చూచి విని తెలుసుకుంటే చాలదు, అటువంటి జ్ఞానము అవసరమునకు ఉపయోగపడదు.